Hi guys, welcome back to Mynaa Vlogs. మా ఊర్లో శివుని పార్వతి గుడి కట్టారనమాట. దాన్ని ఓపెన్ చేస్తున్నారు. సో పూజా విధానం ఎలా ఉంది అండ్ మేము ఏం చేస్తాం, ఈ 3 డేస్ నుంచి హోమాలు ఉన్నాయి, ఊరేగింపు ఉంది, మళ్ళీ చాలా మంచిగా అందరం ఎంజాయ్ చేస్తామన్నమాట. దేవుడి పూజలు కూడా అందరూ బాగా చేస్తారు. అది మేము ఎలా చేసామో మీకు కూడా చూపిద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మేము బంతిపూలు గుచ్చడంతో స్టార్ట్ చేసాము. డే 1 అనమాట. బంతిపూలు డెకరేషన్కి చాలా బాగుంటాయి కాబట్టి అందరం కలిసి చాలా చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్, ఎల్లో అండ్ ఆరెంజ్ ఉన్నాయి. మొత్తం బంతిపూలన్నీ కట్టేసామన్నమాట. చూడండి ఎట్ లాస్ట్ ఎన్ని దండలు అయిపోయాయో. లాస్ట్ తర్వాత చూపిస్తాను నేను డెకరేషన్ ఎలా చేసాము అది కూడా. చూడండి ఇలా అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు అయ్యగారు వాళ్ళు. ప్రతి ఒక్కటి మాతోనే చేయించారనమాట. అసలు చాలా కలశాలు చేయడము, మళ్ళీ ప్లస్ మట్టి నింపడం, నవధాన్యాలు వేయడం, మనం ఎంతో పుణ్యం చేసుకుంటే ఇవన్నీ చేత్తో మన చేతులతో చేసామనుకోవాలి. అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం మా విలేజ్ మా ఫ్యామిలీస్ వాళ్ళే చేసామన్నమాట ఈ పూజా విధానం మొత్తం. చూడండి 1 by 1 ఎలా చేస్తున్నాము. ఇక్కడైతే దిష్టికి గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఆ గుమ్మడికాయని పగలగొట్టడానికి కత్తికి తోరణం కట్టి పూజ చేసి దిష్టి తీసేస్తారనమాట. దేవుడికి దిష్టి తీసేసి కడతారు. నెక్స్ట్ అక్కడ ఉన్నాయి కదండి ప్రమిదలు, పెద్దయి మూకిళ్ళు అంటారు, వాటిల్లో అవన్నీ పోసారనమాట. మట్టి పోసి నవధాన్యాలు అవన్నీ పూజా కార్యక్రమాలన్నీ భక్తులతోనే చేయించారు. వచ్చినవన్నీ చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. చాలా అదృష్టం చేసుకున్నాము ఈ పూజలో పాల్గొనడం అనుకున్నారు. చూడండి ఇంకా వేరే పూజకు కూడా మళ్ళీ కత్తిని అయితే రెడీ చేస్తున్నారనమాట. బొట్లు పెట్టి అన్నీ దిష్టి తీసేసేయడానికి, దేవుడి దిష్టి పోవాలనేసి అలా చేస్తున్నారనమాట. దిష్టి తీసేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూడండి కలశాలు తాంబూలాలు పెడుతున్నారనమాట. అది ఉంది కదండి మూకిడి, దాంట్లో మజ్జిగ చేసి పోసారనమాట. ఆ రోజు తీస్తారంట. దేవుళ్ళకి అభిషేకం చేసే రోజు కావాలి కాబట్టి ముందే పూజ చేసి దాంట్లో మజ్జిగ చేసి పోసారనమాట. పూజలు అయితే ఇలా చేస్తున్నారు అభిషేకానికి. నెక్స్ట్ చూడండి వాటర్ కూడా పోస్తున్నారు. నవధాన్యాలు పోసిన తర్వాత దాంట్లో వాటర్ పోస్తున్నారనమాట. పూజా కార్యక్రమం అయితే ఇలా జరిగిపోతుంది చూడండి. దేవుడికి అంటే ఒక పరుపు వేసి కింద ఒక ఫ్లెక్సీ లాంటిది పెట్టారు. పెట్టిన తర్వాత దాన్ని దేవుడికి ఒక పూజ చేస్తున్నారు. కొబ్బరి వాటర్ కూడా పోసారనమాట. ఇవి కూడా ఎల్లుండి అభిషేకానికే యూజ్ చేస్తారంట. చూడండి అక్కడ ఉన్న అక్షింతలన్నీ భక్తులకి ఇప్పించారనమాట. అందరూ హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి సుఖశాంతులతో అనేసి. నెక్స్ట్ ఇది గంట అండ్ త్రిశూలం అన్నమాట. వీటికి కూడా పూజ చేసి వాటిల్ని ఇక్కడ కట్టేసి స్టార్ట్ చేస్తారనమాట. వాటిని కూడా ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క వస్తువుని కూడా పూజ చేసి ఇక్కడ కట్టారు. కట్టి ఓపెన్ చేశారనమాట. కొత్త ఇది పాత గుడి అనమాట. ఇక్కడ వెలిసింది కింద చెట్ల కింద. అయితే ఇప్పుడు మంచిగా అందరూ కలిసి గుడిని అయితే స్టార్ట్ చేసాము. చూడండి, నైట్ అనమాట. డే 1 నైట్ హోమాలతో స్టార్ట్ చేశారు. చూడండి, హోమం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, అందరూ మంచిగా దగ్గరగా కూర్చొని అందరూ హోమంలో పాల్గొన్నారు. చూడండి, ప్రదక్షిణాలు కూడా చేయించారు మంచిగా. ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత మొత్తం పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరికీ బొట్లు పెట్టారనమాట అయ్యగారే. చూడండి నెక్స్ట్ ఎలా చేస్తున్నాం అన్నది.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే యో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ముహూర్తస్య ముహూర్తోऽస్తు ముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన. స్వస్తి న ఇంద్రోర్వృద్ధశ్రవా, స్వస్తి నః పూషా విశ్వమేధా, స్వస్తి నశ్చాస్తు విశ్వనేమిః. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇలా డే 1 అయితే కంప్లీట్ అయిపోయిందండి. ప్రసాదాలు తీసుకొని అందరం ఇంటికి వచ్చేసాము. Thank you for watching part 1 and stay tune for part 2. Thank you.